హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక మరో భారీ భూకంపం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్ విపత్తులతో అల్లాడుతుంది. భారీ భూకంపాలతో చివురుటాకులా వణిగిపోతుంది. ఇప్పటికే రిక్టర్ స్కేలుపై 5కు పైగా తీవ్రతతో సంభవించిన వరుస భూకంపాలు ఆ దేశాన్ని కకలావికలం చేశాయి. ఈ నెల 1వ తేదీన సంభవించిన భూప్రకంపానికి 1411 మంది బలయ్యారు. 3000 మందికి పైగా గాయపడ్డారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మళ్లీ జంట భూకంపాలు సంభవించాయి. సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత తాజా భూకంపాలు సంభవించాయి. 34.55 నార్త్ అక్షాంశం, 70.68 తూర్పు రేఖాంశం పరిధిలోకి వచ్చే ఆఫ్ఘనిస్తాను ఈశాన్య ప్రాంతం నాగర్హర్ ప్రావిన్స్లో భూమి కంపించింది. ఉపరితలం నుంచి 34 కిలోమీటర్ల లోతులో టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి ప్రకోపించినట్లు నేషనల్ ఫర్ సెస్మాలజీ సెంటర్ వెల్లడించింది. ప్రావిన్సు రాజధాని జలాలాబాద్కు ఈశాన్య దిశగా 21 కిలోమీటర్ల దూరంలో గల ప్రదేశాన్ని భూకంప కేంద్రంగా గుర్తించారు. పాకిస్తాన్ సరిహద్దులకు ఆనుకుని ఉండే ప్రాంతం కావటం వల్ల అక్కడ కూడా తేలికపాటి భూప్రకంపనలు నమోదయ్యాయి. ఇక పెషావర్ సమీప ప్రాంతంలో భూమి స్వల్పంగా కంపించింది. ఈ రిజియాన్ పరిధిలోనే పట్టణాలు, గ్రామాల్లో కొన్ని చోట్ల నివాసాలు, బీటలు కూడా వారినట్లు సమాచారం. ఇక భూకంపం సంభవించిన వెంటనే స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఆ తర్వాత మళ్లీ 4.3 తీవ్రతతో అదే ప్రావిన్స్లో భూకంపం సంభవించింది. ఈ నెల 1వ తేదీ నాటి భూకంప సహాయక చర్యలు కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ జంట ప్రకంపనలు ఆ దేశ ప్రజలను నిలువెల్లా వణికించాయి. కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ప్రధాన భూకంపం తర్వాత కూడా తేలికపాటి భూప్రకంపనలు చోటు చేసుకుంటుండటంతో ప్రజలు ఇళ్లలోకి వెళ్లే సాహసం చేయటం లేదు, రోడ్ల మీద గడిపారు.